మంచిది ప్రియదేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు ఆయన కృపను దూరం చేసేసుకుంటున్నారని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో యోబుకి ఎన్నో సమస్యలు వచ్చినాయి, బిడ్డలు చనిపోయారు, ఆస్తి మొత్తం పోయింది, కానీ దేవుని కృపను పోగొట్టుకోలే. అలాగే యోసేపుకు ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఐగుప్తులో అమ్మివేయబడ్డాడు, కానీ దేవుని కృపను పోగొట్టుకోలే. దావీదు కూడా ఎన్నో సమస్యలు వచ్చినాయి, దేవుని కృపను పోగొట్టుకోలే. మరి సౌలైతే మాత్రం దేవుని కృపను దూరం చేసుకున్నాడు, తద్వారా పతనావస్థ స్థాయిలోకి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డారా, ఆయన దృష్టికి ఆయాసకరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పటికీ, తన సేవకుల ద్వారా గద్దిస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు ఆయన మాట వినకపోతే కనుక, ఆయన లోబడకపోతే ఆయన కృప మీకు దూరం చేస్తాడు. ఆయన కృప లేకపోతే ఇక మీకు భూమి మీద ఎన్ని ఉన్నా నెమ్మది ఉండదు, అంతేకాదు పరలోక రాజ్యం కూడా ఉండదు. కాబట్టి ఆయన కృప దూరం చేసుకోవద్దు, ఆయన దృష్టికి ఆయాసకరంగా కూడా మీరు బ్రతకొద్దు అని ఆయన సేవకుడిగా నేను తెలియజేస్తాను. God bless you, God bless to all. Shalom, shalom to all.